ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులలో forty one C R P C section కింద స్టేషన్ బెయిల్ ఇవ్వడం సరైంది కాదని S C S T atrocity vigilance and monitoring committee సభ్యులు బొంకూరి మధు అన్నారు. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం అడిషనల్ కలెక్టర్ అధ్యక్షతన జరిగిన S C S T atrocity vigilance and monitoring committee జిల్లా స్థాయి సమావేశం విజిలెన్స్ కమిటీ పక్షాన బొంకూరు మధు మాట్లాడుతూ జిల్లాలో దళితులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను వివరించారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులలో కొంతమంది అధికారులు ఫార్టీ వన్ సి ఆర్పీసీ కింద స్టేషన్ బెయిల్ ఇస్తున్నారని, ఇది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులను నిర్వీర్యం చేయడానికి దోహదపడుతుందని చెప్పారు. ఏడు సంవత్సరాల జైలు శిక్ష పడే కేసులకు ఫార్టీ వన్ సిఆర్పిసి వస్తుందని, ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేక చట్టానికి ఫార్టీ వన్ సిఆర్పిసి వర్తించదని సూచించారు. ఒకవేళ ఫార్టీ వన్ సిఆర్పిసి వర్తించేలా ఎవరైనా ఆర్డర్స్ ఉంటే బయట పెట్టాలని బొంకూరు మధు కోరారు. ఈ నేపథ్యంలో అదనపు కలెక్టర్ అరుణశ్రీ ఆదేశాల మేరకు ఏసీపీలు ఎడ్ల మహేష్, తూల శ్రీనివాసరావు స్పందిస్తూ ఫార్టీ వన్ సిఆర్పిసి కింద స్టేషన్ బెయిల్ ఇస్తున్న సంఘటనల వివరాలు వెల్లడించారు. వచ్చే సమావేశానికి పూర్తి సమాచారంతో రావాలని అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీ ఏసీపీలకు సూచించారు. అలాగే ప్రతి నెల చివరి రోజు ప్రతిష్టాత్మకంగా నిర్వహించే సివిల్ రైట్స్ డే నిర్వహణ పట్ల ఆయా మండలాల్లోని సంబంధిత అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని బొంకూరు మధు చేసిన ఫిర్యాదు పట్ల కూడా అడిషనల్ కలెక్టర్ సానుకూలంగా స్పందించారు.